వీళ్ళని కూడా పిలిచాడు, మన దాని పేరేంటి, ముగ్గురిని పిలిచాడు అక్కడ తెలంగాణలో కూడా.
ఆహా! ఓకే. హ్మ్. హ్మ్.
ఇది ఇద్దరిని అనుకుంటా, కేసీఆర్ని కాంగ్రెస్ని ఇద్దరిని పిలిచాడు.
కాంగ్రెస్. హ్మ్. హ్మ్. కాంగ్రెస్ వాళ్ళెళ్తారేమో.
అందులో కాంగ్రెస్ పార్టీ వస్తే కేసీఆర్ వెళ్ళడు, కేసీఆర్ పిలిస్తే కాంగ్రెస్ వెళ్ళదు కదా బేసిక్గా సమస్య అది.
అవును. హ్మ్. హ్మ్.
ఒకటి ఏంటంటే ఫస్ట్ దీనికంటే ముందు స్టాలిన్ సమాధానం చెప్పాల్సింది ఏంటంటే, దక్షిణాది అంటే 4 రాష్ట్రాలు ఉన్నాయి, మొత్తం 5 అనాలేమో.
హ్మ్. హ్మ్. హ్మ్.
కేరళ కంటే తమిళనాడు సీట్లు ఎక్కువేగా, ఆంధ్ర కంటే తమిళనాడు సీట్లు ఎక్కువేగా, కర్ణాటక కంటే తమిళనాడు సీట్లు ఎక్కువేగా, తెలంగాణ కంటే తమిళనాడు సీట్లు ఎక్కువేగా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
మరి తమిళనాడు ఏ ప్రాతిపదికన మనందరికంటే పెద్దదైంది, గొప్పదైంది? అప్పులు చేయడంలోనా, లేకపోతే కుల రాజకీయాలు చేయడంలోనూ, భాషా రాజకీయాలు చేయడంలోనా?
హ్మ్. హ్మ్.
జనాభా ప్రాతిపదికన అన్ని సీట్లు వచ్చినాయి. మరి జనాభా ప్రాతిపదికన నువ్వు 39 సీట్లు నొక్కేసి ఇవాళ నువ్వు 25 నుంచి నీకు 2 వస్తాయి, నాకు కూడా ఒక 4 పెరుగుతాయి అని చెప్తే అట్లా మరి నువ్వు జనాభా ప్రాతిపదికన ఎందుకు తీసుకున్నావు ఆ రోజున?
హ్మ్. హ్మ్.
మాకు అక్కర్లేదా అన్ని సీట్లు పక్క రాష్ట్రం వాళ్ళకి తక్కువ ఇచ్చారు కదా, తీసుకొని తగ్గించుకోవాలి కదా.
అవును. హ్మ్.
దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో ఒక రాష్ట్రంలో 10 ఉన్నాయి, దాంట్లో 15 ఉన్నాయి. ఇప్పుడు అన్ని చోట్ల కూడా సీట్లు తగ్గితే తప్పు, సీట్లు పెరిగే దాంట్లో ఎక్కడ పెరుగుతాయి ఎక్కడ తగ్గుతాయి అనే దాని గురించి ఎక్కువ ఓవర్ యాక్షన్ చేయడం అనవసరం నన్ను అడిగితే.
హ్మ్. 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 అంటే జనాభా ప్రాతిపదికన కాకుండా చేయమనా వాళ్ళ మెయిన్ డిమాండ్?
అంతే కదా, దానికి ఏంటి ఫినామినా కూడా చెప్పలేకపోతున్నారు వీళ్ళు.
డీలిమిటేషన్?
ఇప్పుడు భూమి ప్రాతిపదికన తీసుకుందాం అనుకుందాం, ఆ లెక్కనైతే కనుక ఉత్తరప్రదేశ్ అప్పుడు కూడా ఎక్కువ వస్తాయి.
అదే ఎలా చేయాలి ఇప్పుడు అంటే భౌగోళిక.